Welcome to Palnadu Prajanadi. ప్రస్తుతం మనం యర్రగొండపాలెంలోని శ్రీ బాలాజీ హోమ్ స్వీట్స్ అండ్ బేకరీ shop దగ్గర ఉన్నాం. కొత్తగా పెట్టినటువంటి షాపు. ఇక్కడ ఏ స్వీట్స్ బేకరీ ఐటమ్స్ దొరుకుతాయో ఒకసారి చూస్తాం. ప్రస్తుతం మనం శ్రీ బాలాజీ హోమ్ స్వీట్స్ బేకరీ ప్రొపరేటర్తో ఉన్నాం. వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
Hi sir.
Shop ఎన్ని సంవత్సరాల నుంచి పెట్టారు?
23 years అవుతుంది షాప్ పెట్టి. ఓకే, కొత్తగా బేకరీ కూడా స్టార్ట్ చేసాము 1 మంత్ బ్యాక్ నుంచి. సో నాన్న మాస్టర్స్ క్వాలిటీ అందిస్తున్నాము, అనుభవజ్ఞులైన మాస్టర్లతో అందిస్తున్నాము క్వాలిటీ ఐటమ్స్. ప్రతి ఐటమ్ చిక్కుద్ది మన దగ్గర. కలాకాని చిక్కుద్ది, బెంగాలీ ఐటమ్స్, కూల్ కేక్స్ ఉంటాయి, నార్మల్ కేక్స్ ఉంటాయి, egg puffs, chicken puffs, all items ఉంటుంది మన దగ్గర. A to Z ఉంటుంది మన దగ్గర.
సార్ ఎన్ని సంవత్సరాలు అయింది పెట్టి?
23 సంవత్సరాలు అవుతుంది.
ఇక్కడ మనకి బాగా ఫేమస్ అయినటువంటి ఐటమ్స్ ఏం చేస్తున్నారు?
మన దగ్గర స్పెషల్ బాదం పాలు చిక్కుతున్నాయి, స్పెషల్ కలాకని ఉంటుంది, కూల్ కేక్స్ మంచిగా ఉంటున్నాయి.
ఇక్కడ హోమ్ డెలివరీ ఏమైనా ఉంటుందా?
చుట్టుపక్కల పల్లెటూళ్ళల్లో, ప్రతి పల్లెటూళ్ళల్లో జరిగే విలేజ్లో పెళ్ళిళ్ళకి కానీ ఆర్డర్స్ కానీ సప్లై చేయబడుతున్నాము. తక్కువ ధరకే ఇవ్వగలుగుతున్నాము, మంచి క్వాలిటీతో ఇస్తున్నాము.
చూశారు కదండి, ఇక్కడ మనం ఇంతకుముందు చూసాము, చాలా నీట్గా హైజీనిక్గా చేస్తున్నారు. ప్రొడక్ట్ కానివ్వండి, బిస్కెట్స్ కానివ్వండి, కేక్స్ కానివ్వండి, కూల్ కేక్స్ కానివ్వండి. సో ఒకసారి బాలాజీ
ప్రతి ఒక్కళ్ళు విజిట్ చేయండి.
విజిట్ చేయవలసిందిగా, బాలాజీ హోమ్ స్వీట్స్ వచ్చి విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాం. Thank you. చూస్తే చాలా హైజీనిక్గా ఇక్కడ మనం ప్రోడక్ట్ తయారు చేస్తున్నారండి. ఒకసారి ఇక్కడ చూద్దాం మనం. నీట్గా క్లియర్గా చాలా బాగా చేస్తున్నారు. సార్ మీ పేరండి? ఇక్కడ వర్క్ చేస్తున్నారు, అతనితో అడుగుదాం. సార్ మీ పేరు?
हिंदी में, हिंदी में।
Your name?
Noor Hussain.
Noor Hussain. ఈ యొక్క వస్తువులు, పరికరాలు అధునాతనమైనటువంటి మిషనరీతోటి చాలా క్లియర్గా నీట్గా మనకు గమనించినట్లయితే నీట్గా ఇక్కడ వీళ్ళు సర్వీస్ చేస్తూ ఉన్నారు. ప్రొడక్ట్ తయారు చేయడం కానివ్వండి, అలాగనే ఒకసారి ఆ మిషనరీ కానివ్వండి, ఇక్కడ పెట్టినటువంటి బిస్కెట్స్ చూడండి. సార్ మీ పేరు సార్? సార్ ఒక్క నిమిషం. సార్ మీ పేరు సార్?
मोहम्मद दिलजान अंसारी।
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
बेकरी इधर आइटम बनाते हैं।
ఇక్కడ ఏమేమి ఐటమ్స్ తయారు చేస్తూ ఉంటారు సార్ మీరు రోజు డైలీ?
बेकरी पूरा आइटम, केक के आइटम ऐसे सब मारता हूँ।
ఓకే. ఎలా ఇక్కడ కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి. సార్ నమస్తే సార్.
నమస్తే.
మీ పేరు సార్?
నరేష్.
ఎక్కడి నుంచి మీరు వచ్చారు?
లోకల్ టౌన్లో.
Town local.
ఎందుకు వచ్చారు ఇక్కడికి?
స్వీట్ తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు బాలాజీ స్వీట్ షాపు ఫస్ట్ నుంచి ఫేమస్ బాగా. ఊర్లో కొండారెడ్డి వాళ్ళ మామ, మీ మామే కదా కొండారెడ్డి ఫేమస్. ఆయన ఫస్ట్ నుంచి కూడా పేరు పలిచినవాడే. స్వీట్ బాగుంటుంది, కేకులు కానీ ఏవైనా అన్నీ కూడా.
ఇక్కడ ఏం ఐటమ్స్ దొరుకుతాయి సార్?
A to Z జీడిపప్పు కానీ, కేక్స్ కానీ, బాదం పాలు అన్నీ A to Z, curry పప్పు కానీ, ఎగ్ పప్పు కానీ, చిన్నపిల్లల ఐటమ్స్ కానీ అన్నీ ఉంటాయి. మన కూల్ కేక్ అన్నీ ఉంటాయి.
టేస్ట్ ఎలా ఉంటుంది సార్?
బాగుంటుంది. పై టౌన్లో, యర్రగొండపాలెం టౌన్లో కల్లా కొండారెడ్డి స్వీట్ షాప్ ఫేమస్.
బూందీ ఫుల్గా వస్తాయి కదా.